దేవుని బిడ్డలకు ఒక కీడు కూడా మేలు కొరకే, ఒక అక్కర కూడా ఆశీర్వాదము కొరకే. దేవునిని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి సమస్తము సమకూడి మేలు కొరకే జరుగుతాయి. మోయాబు రాజు ఇశ్రాయేలీల రాజుల మీదకి వచ్చి యుద్ధము చేయాలని వారికి లేఖ పంపించిన సమయంలో ఇశ్రాయేలీల రాజులు మోయాబు రాజు దగ్గరికి యుద్ధం చేయడానికి వెళ్తున్నారు. మధ్యలో అరణ్యం మధ్యలో ఇశ్రాయేలీలకు త్రాగటానికి నీళ్లు లేక దప్పికొని దాహార్తి కొరకు వాళ్ళు అల్లాడిపోతున్నారు. అప్పుడు ఇశ్రాయేలు రాజులు అన్నారు, ప్రవక్త దగ్గరికి మనం వెళ్దాం, ఎలీషా ఇక్కడ ఉన్నాడు. ఎలీషా దగ్గరికి వెళ్తే ఎలీషా అన్నాడు, దేవుడు మీకు సహాయం చేస్తాడు. ఈ అక్కర కూడా ఒక ఆశీర్వాదము కొరకే. ఈ విషయం మనకు కనబడుతుంది రెండవ రాజుల గ్రంథం 3వ అధ్యాయములో 9వ వచనం నుంచి దాదాపుగా 24వ వచనం వరకు మనకు చూస్తే ఈ యొక్క కథనం అంతా మనకు కనపడుతుంది. ఎలీషా వాళ్ళతో సెలవిచ్చాడు, మీరు ఈ అరణ్యములో గోతులను తవ్వండి, వర్షం లేకపోయినా సరే, గాలి లేకపోయినా సరే, మబ్బులు లేకపోయినా సరే, నేను నీళ్లతో ఆ గోతులను నింపుతాను. ఆ గోతుల్లో ఉన్న నీళ్లు మీ ప్రాణములను బ్రతికిస్తాయి, మీ దాహమును తీర్చి మీ ప్రాణములను తెప్పరిల్ల చేస్తాయి. ఆ గోతులను తవ్వారు, నీళ్లు వచ్చాయి. తెల్లవారేసరికి ఆ నీటి మీద సూర్యుని యొక్క ఆ కిరణాలు పడ్డాయి. ఆ సూర్యుని యొక్క కిరణాలు మోయాబీయులకు రక్తము ప్రవహిస్తున్నట్లుగా కనపడ్డాయి. రక్తమును చూసిన మోయాబీలు ఇశ్రాయేలీయులందరూ చచ్చిపోయారనుకుని గబగబా గోతుల దగ్గరకు వచ్చారు. వచ్చిన మోయాబీయులను ఇశ్రాయేలీయుల రాజులు పట్టుకొని హతము చేశాడు. శత్రువులు ఇశ్రాయేలీయుల చేతిలో పతనమైపోయారు. ఒక అక్కర కూడా ఇశ్రాయేలీలకు ఆశీర్వాదముగా మార్చిన దేవుడు. నీ కొదువులు, నీ అక్కరలు, నీ యొక్క సమస్యలు, నీ యొక్క అనారోగ్య పరిస్థితులను మార్చలేడా? మార్చగలిగిన సమర్థుడు. ఆ పరిస్థితులలో నుండే, ఆ పరిస్థితుల ద్వారానే, ఆ స్థితిగతుల ద్వారానే నిన్ను విజయ బాటలోనికి నడిపించగలిగిన దేవుడు నా ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు.